హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా ఊర్లో, మా పల్లెటూరులో మా ఇల్లు అయితే ఇలాగైతే ఉంది. హాయ్ అండి, నమస్తే. మేమైతే రైతులమండి. మా పల్లెటూరులో మా ఇల్లు అయితే ఇలాగైతే మేము కట్టించుకున్నామండి. ఒక టూ ఇయర్స్ అయింది ఇది కట్టించి, అంతేనండి. మా వారు, మా మామయ్య గారు, అలాగే మా నాన్నగారు మొత్తం అంతా రైతులేనండి. మా పల్లెటూరులో, మాదైతే కర్నూలు పక్కల ఓ విలేజ్ అండి. నేనైతే టెన్త్ క్లాస్ చదువుకున్నాను. మా వారు అయితే టీటీసీ చేశారు. అయినా మేమైతే వ్యవసాయం చేసుకుని ఇలా బ్రతికేస్తూ ఉంటామండి. ఇది మా ఇల్లు అండి. మా ఇల్లు చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ గురించి పెద్దగా తెలియదండి, కానీ ఛానల్ పెట్టాను. ఏదో పిల్లలు చిన్నగా ఉన్నారని ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. ఇవి పైకి వెళ్ళడానికి, మిద్దె పైకి వెళ్ళడానికి మెట్లు అయితే, పక్కన అయితే బాత్రూమ్స్ అండి. మెట్ల కింద చిన్న గూడైతే సెట్ చేయించుకున్నానండి నేను. చిన్న రోకళ్ళు అలాగే రోలు అలా పెట్టుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడైతే చీపుర్లు, అలాగే బిందెలు, అలాగే మోటార్, అలాగే చీపుర్లు, అవి ఏవైనా వేస్ట్ పదార్థాలు అలా పెట్టుకోవడానికి అయితే నేను అక్కడ యూజ్ చేస్తుంటానండి. ఇప్పుడు ఫస్ట్ ఎంట్రీ అండి, మొదటి కడుపుమానండి అది. పక్కనే ఇంకో డోర్ కూడా ఉందండి, నేను అలా సెట్ చేయించుకున్నాను. ఈ పక్కన అయితే బట్టలు ఆరేసుకోవడానికి అట్లా యూస్ అవుతుందండి.
ఇక్కడ హ్యాండ్ వాష్ చేయించుకోవడానికి అయితే సింక్ అయితే పెట్టించుకున్నాను.
అలాగే ఇక్కడైతే మేము ఇలా డిజైన్ అయితే చే చేయించుకున్నామండి. ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తంగా మేమైతే ఇలా పెట్టేసుకున్నాము. సైడ్ ఒక డోరు, ఇది ముందు వెళ్ళే డోర్, ఇది ఇలా అయితే ఉందండి. ఇక్కడైతే రెండు కమాన్స్ అయితే ఇలాగైతే వచ్చేసాయి. ఇక్కడైతే ఇలా సోఫానైతే వేసేసుకున్నామండి. ఇక్కడ సోఫా, ఇక్కడ కనిపిస్తుంది ఇంకో కిటికీ అయితే ఉందండి. ఇక్కడ బయటి గాలి అయితే చాలా చల్లగా వస్తుందండి. ఇలా ఇంటికి కిటికీలు ఉంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. సైడ్కి ఇలా గూళ్ళు అయితే వచ్చాయండి మా పిల్లలు ఆడుకోవడానికి. కింద మొత్తం బొమ్మలే ఫుల్ అయిపోయిందండి, గూడు మొత్తం ఫుల్ అయిపోయింది. అలాగే ఇక్కడ ఓ బెడ్రూమ్ ఉందండి. ఈ బెడ్రూమ్లో అయితే మేము మొత్తం పత్తి పత్తి పొలంలో పత్తి వేస్తాం కదండి, అది పోయిన సంవత్సరం దండి. బెడ్రూమ్ మొత్తం లాక్ చేసేసాం. దాంట్లో అయితే పత్తి ఉంది. ఆ రూమ్లో అయితే ఒక కిటికీ కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ దేవుని రూమ్ అయితే ఉందండి పక్కనే.
ఇదైతే ఇలాగుందండి. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా చిన్నగా ఎల్లమ్మ తల్లి, అలాగే పక్కన ఒక పటం మాత్రమే ఉంది. ఇంకా అక్కడ బీరువా పెట్టేసుకున్నాము. అలాగే చిన్న చిన్న వస్తువులన్నీ గుళ్ళో అయితే సర్దేసుకున్నాను. అలాగే పైన అయితే మేము యూజ్ చేయని కొన్ని వస్తువులు అయితే పైన అయితే ఎత్తి పెట్టేసుకున్నాను. ఈ బెడ్రూమ్, ఈ దేవుని రూమ్ అయితే ఇలాగైతే రెడీ చేసుకున్నామండి. ఇక్కడ కింద బియ్యం అలాగే అలాంటివన్నీ పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే హాల్, ఇదైతే హాల్ అండి. హాల్ మొత్తం అయితే ఈ టీవీ ఉన్న గోడనైతే ఇలా డిజైన్ చేయించుకున్నానండి. ఇక్కడైతే టీవీ అలాగే మొత్తం టైల్స్తో డిజైన్ అయితే చేశారు. వీటిలో బొమ్మలు ఎందుకు పెట్టలేదంటే షోకేస్గా మా పిల్లలు ఏవి పెట్టినా అన్నీ తీసి తీసి పక్కన పాడేస్తుంటారు, అందుకని నేను ఏవి పెట్టనండి. ఇక్కడ పక్కన ఫ్రిడ్జ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ అలాగే సైడ్కి ఇన్వర్టర్ అయితే ఉందండి. ఇక్కడ టీవీకి అయితే ఇలాగైతే మొత్తం టీవీ హాల్ అయితే ఇలా సెట్ చేయించుకున్నాను. ఇప్పుడు కిచెన్ అండి. ఇది కిచెన్ అండి. అక్కడ నీళ్ళు కాబట్టుకోవడానికి హీటర్ అయితే అక్కడ కనిపిస్తున్న మిషన్ అయితే వేడి నీళ్ళు కా కాసుకోవడానికండి. అలాగే అది సింక్, ఇది గ్యాస్ స్టవ్ అండి. అలానే ఇక్కడ స్టైల్స్ అయితే ఇలా అతికించారు. ఇక్కడైతే ప్లేట్లు అవి పెట్టుకోవడానికండి. ఇక్కడైతే ఇలాగైతే ఉంది. కింద అయితే చిన్న చిన్న గిన్నెలు అలాంటివి పెట్టుకోవడానికైతే ఇలా అయితే ఉందండి. ఇక్కడ వాటర్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ అయితే ఇలా రెడీ చేసుకున్నాము. ఇక్కడైతే చిన్న చిన్న గూల్ గూళ్ళు అండి. ఇవైతే ఛార్జింగ్ అట్లా పెట్టుకోవడానికి, ఏవైనా చిన్న చిన్నగా వస్తువులు అయితే పెట్టుకోవడానికి ఇక్కడైతే ఇలా ఇచ్చారు. ఫ్లవర్ వాస్ ఏవైనా పెట్టుకోవచ్చండి. గ్లాస్ సిస్టమ్ చేసి మేమైతే కబోర్డ్స్ చేయించుకోలేదు నేనైతే, ఎందుకంటే కొద్దిగా పరిస్థితులు అప్పుడు అనుకూలించక మేమైతే కబోర్డ్స్ చేయించుకోలేదు. నిదానంగా అయితే కబోర్డ్స్ అయితే చేయించుకుంటాను. అంతే ఫ్రెండ్స్, టోటల్గా మా ఇల్లు అయితే ఇలా అయితే.